మా వదినలు బట్టలు ఉతుకుతున్నారు. పైసలు కట్నం పెట్టాలంటే మూటెడు ఉతికిర్రు బాగానే, మీద ఆరేస్తున్నారు. ఎంత పెట్టాలరా మనిషికి? 10 రూపాయలు. జతకు రూపాయి. ఎన్ని జతలు ఉంటే అన్ని రూపాయలు మీకు. చేపి చిన్న పాప ఏదిరా? ఏందిరా గొర్రె?
ఆమె ఏడుస్తుంటే కూడా.
హడావిడి. ఇడు పిల్లగాని వదినలు బట్టలు ఉతకనికి పోతున్నారు ఇప్పుడు. ఓమ్మా పెంటమ్మా వస్తలేరా వాళ్ళు వీడియోలా? రండి ఇక. ఉతకనుక ఎవరికి? రండి ఇక.
పెళ్ళైన తెల్లారనమాట. అయితే ఫుల్ బద్ధకంగా ఉంది ఈరోజు అయితే. నిన్న మొత్తం అలసిపోయినాం మేమైతే. మా హ్యాపీగాడు అయితే ఒకటి ఏడుస్తున్నాడు ఒక సైడు. అయితే ఇప్పుడైతే ఇంకా వదిన వాళ్ళు బట్టలు అయితే మడక పెడుతున్నారు అనమాట. ఎవరి బట్టలు వాళ్ళకి మడక పెట్టిస్తాం, కట్నం పెట్టండి అని అంటున్నారు. అయితే నేను 10 రూపాయలు డ్రెస్సుకు 10 రూపాయలు ఇస్తానంటే నవ్వుతున్నారు అనమాట. ఇంకా ఫైనల్గా ఇప్పుడైతే బట్టలు అయితే మడక పెడుతున్నారు. అయితే ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయి అనమాట. అయితే పిల్లగాని బట్టలు వాళ్ళ వదినలు అయితే ఉతుకుతున్నారు అనమాట. మా బట్టలు మా వదిన వాళ్ళకి ఇచ్చినాము. సో లాస్ట్కు ఇంకా శారీలు ఇప్పిస్తామని చెప్పినాము.
వదినలు అంటారు. మీరు వాయిస్ సెట్ చేసుకోవాలి ఎంటకెళ్ళి.
వీళ్ళందరూ మా వదినలు బట్టలు ఉతికి మడక చేసి ఇస్తారు, ఇస్త్రీ కొట్టి కట్నం పెట్టాలంటే మా అన్న పెడతాడు మా తరపు నుంచి.
చీరలు చెల్లెళ్ళు కట్టుకుంటారు, పైసలే మీరేమైనా చేస్తారు, మాకైతే కావాలి. ఎక్కడ తాత దగ్గర తీసుకురా, అమ్మ దగ్గర తీసుకురా, ఎవరితో తీసుకురా, కానీ మాకైతే కావాలి.
సువర్ణ, ఇది అక్కలంగానా నీదా? అక్కది.
నగురు నగురి.
హాయ్ అనండి అందరూ.
హాయ్ ఫ్రెండ్స్ అనుండి.
ఆ కూరగాయలు తీసిన వాళ్ళని, వంటలు చేసిన వాళ్ళు అందరూ తీసుకురా.
నిరూపకి లంగా నీదేంటివా?
అరే వీడియోలు తీసి యూట్యూబ్లో పెడతాం, పైసలు వస్తాయి నెల నెలకు. ఆమె యూట్యూబ్ ఛానల్ ఉన్నది ఆమెకు. ఆమె పోలేలు చేస్తుంది, వంట చేస్తుంది, ఖరాబ్ చేస్తుంది, మంచి చేస్తుంది. మిల్కమ్మకు. ఏమైంది?
డాక్టర్.
పబ్లిక్లో రేపు యాడ్ చేయాలి.
వీళ్ళని బాధించి.
అరే అలా యూట్యూబ్లో పెడితే ముసలాన్న ఎవడుంటాడు ఎవడు పోతాడో తెలియదే, మంచి వీడియో తీసి పెడతాము. ఏమో ఎవరిని గ్యారంటీ లేదు, ఏం రాసి పెట్టినారు నాకు అక్కడ. ఇంటికి పోయి బువ్వ తిని మళ్ళీ వండుకొని పొద్దుగాల పని చేస్తే లెక్క.
పెళ్ళైన తెల్లరైతే ఫుల్ అలసిపోయినాం, పని చేసి కాదు రెడీ అయ్యి అలసిపోయినాం మేమైతే. సో రెడీ అయితే కూడా అలసిపోతారా అనిపిస్తుంది నాకైతే ఫస్ట్ టైము. అయితే ఇది వచ్చేసి పెళ్ళికి పెట్టిన బైకు. సో ఇక్కడ పెట్టినాం నీడకి. అయితే అటు సైడ్ ఇంకా అందరు కూర్చున్నారు, ఎవరి పనుల వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. ఇక్కడైతే తింటున్నాము, లేట్ తింటున్నాము ఈరోజు. మార్నింగ్ టీ తాగినాము, ఇప్పుడైతే ఇంకా వంటలు చేసుకొని అయితే తింటున్నాము. ఎక్కడికక్కడ వాళ్ళందరూ అలసిపోయారనమాట. ఇప్పుడు లేట్ లేచి తర్వాత వంట వండుకొని ఇప్పుడైతే తింటున్నాం అనమాట. ఫైనల్గా అందరూ ఒకే చోట ఇంతమంది ఒకే ఇంట్లో ఉంటే ఎంత మంచిగా అనిపించిందో సందడిగా. సో వెళ్ళిపోతున్నాక తెలుస్తుంది ఒక్కొక్కరు. అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇక్కడ తింటున్నారు వాళ్ళ రూమ్లో. ఇంకా ఏమి సామాన్లు అయితే సర్దలేమన్నమాట. చిన్న పాప వీళ్ళ రూమ్లో పడుకుంది, నేను శ్రేష్టకి అయితే తినిపిస్తున్నాను అనమాట. అయితే ఈ విధంగా 50 మంది 60 మంది చుట్టాల మధ్యలో ఉన్నామన్నమాట. 10 డేస్ ఎంత హ్యాపీగా ఉన్నామో. సో జీవితంలో ఇవన్నీ ఉండాలని అన్నీ క్యాప్చర్ చేసుకున్నాం అనమాట. శ్రేష్టకు తినిపిస్తున్నా చూడండి ఇక్కడ. ఇంకా తర్వాత స్నానాలు అయితే చేసి అయితే రెడీ అయితే అయ్యి తింటున్నాం అనమాట మొత్తానికి. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్ మొత్తానికి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిన్న పాప ఇక్కడ చూడు, ఫోటో తీస్తున్నా నేను. హాయ్ ఫ్రెండ్స్, బుల్లెట్ బండి ఎక్కినాను.
అన్నది బుల్లెట్ బండి అని, బుల్లెట్ బండి అంటే బుల్లెట్ బండి రాయల్ ఎన్ఫీల్డ్. ఇదే రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద ఎక్కించిన పాప కొత్త బండి పెళ్ళికి పెట్టింది.
తిన్నారా బేట? అన్నం తిన్నారా? తినలే, ఇంకా తినాలి. చూసుకో పిల్లలు చేసుకో, అదే ఊరికి డబ్బులు ఉంటుంది.
మా కోడలి వాళ్ళ అన్నోళ్ళు తోలుకోనికి వచ్చిరని ఇప్పుడు బయటకు వచ్చి ఇప్పుడు నవ్వుతుంది. ఇప్పటిదాకా ఆ రూమ్లో నుంచి బయటకే రాలేదు.
ఇప్పటిదాకా సైడ్లో పెట్టినా ఇప్పుడు తీసినాం.
ఇప్పుడు బయట.
ఉంటామంటున్నారు మీ పంచాలు. గట్ల మంచిగా ఉన్నాడు. ఇక చేతిలో చేతి పట్టుకొని అది తీసుకో, చెప్పేసుకో.
అది ముందే అనాలి, ఇప్పుడు కాదు.
అందరికి తెలియాలన్నమాట పబ్లిక్. వీడియో తీస్తున్నాము. దాన్ని
వీడియో తీస్తాం చిన్నమ్మ.
ఎంత
పోయిరండి, పోయేస్తాం అక్క అంటున్నారు.
పోయేస్తాము.
పోయిరా అండి.
ఓ ఇద్దరు పోయి ముగ్గురు రావాలి, మంచిగా ఉండు. ఓ మరి ఓ మా ఇద్దరు పోయి ముగ్గురు రావాలని ఆశీర్వదిస్తాం.
ఇక్కడైతే పిల్లగాడైతే ఇంకా పిల్ల వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు అనమాట. నా పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చారు కదా, నైట్ ఈరోజు అక్కడ నిద్ర చేయడానికి అయితే వెళ్తున్నారు. సో పిల్లల వాళ్ళ ఇంట్లో వెంట ఎవరమైతే పోతలేము. సో రేపు తీసుకురావడానికి వెళ్దామని అయితే ఇంకా ఈరోజు అయితే వెళ్ళట్లేము అనమాట. రేపు చాలామంది అయితే వెళ్ళినాము. సో నెక్స్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
మరి మీరు వస్తలేరు కదా. మా జర మా కొడుకు జాగ్రత్త, అసలే భయపడతాడు. మీరు కడప కాడ దవ్వాలి లేకపోతే మళ్ళీ రిటర్న్.